అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. Rajesh mahasena ఒక పెద్ద ఊసరవెల్లిగాడు. నమ్మిన పార్టీకి వెన్నుపోటు పడడంలో వీడికి మించినటువంటి ఊసరవెల్లి మరొకటి ఉండదు. అనేక వీడియోలో సాక్ష్యాధారాలు పెట్టాను, అది మీరు కూడా చూశారు. అయితే జస్ట్ ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అండి. ఈ Rajesh mahasena గాడు టీడీపీకి రాజీనామా చేశాడు. వాడు పెట్టినటువంటి పోస్టు, వాడి ఐడీలో వాడు పెట్టినటువంటి పోస్ట్ ఏంటంటే, నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిని, రాష్ట్ర సీలింగ్ కమిటీ నెంబర్ని, ఎస్సీ మాలకి టీడీపీ రాష్ట్ర లీడర్ని, మా పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ కానీ స్టేట్ చైర్మన్ కానీ అవుతాను. చూసారండి, టీడీపీలో వీడికి ఎంత వెదవని తెలిసినప్పటికీ కూడా దగ్గరికి పిలిచి వీడికి పదవులిచ్చి, అధికారి ప్రతినిధిచ్చి, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి, మాల వర్గానికి నాయకుడిగా వీడిని ప్రమోట్ చేసి, అనేక టీడీపీ ఛానల్స్లో వీడిని ప్రమోట్ చేసి, వీడు మాట్లాడింది ప్రతిదీ కూడా ప్రజల్లో ప్రచారం అయ్యేలా చేసి వీడికి ఎక్కడ లేనటువంటి క్రేజ్ తెప్పించిందంతా కూడా టీడీపీ. వీడు మొన్నటి వరకు కేవలం ఒక యూట్యూబర్గా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి వెదిగాడంటే అది టీడీపీ వీడికి పెట్టినటువంటి భిక్ష అండి. ఎందుకంటే టీడీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో అనేక మంది ప్రతినిధులు వీడిని ఒక లీడర్గా కొనియాడేశారు. ఎందుకంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నాడు అని ఒకే ఒక కారణంతో, అవునా? అయితే వీడు ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఏం చెప్తున్నాడంటే అండి, చంద్రబాబు గారికి క్షమాపణ చెప్పి పార్టీ నుంచి బయటికి రావడానికి సిద్ధం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది చాలా కీలకం. దేశం అంతటా కూడా ప్రతి పార్టీకి ప్రతిపక్షం ఉంది. గుజరాత్లో బీజేపీ అండ్ కాంగ్రెస్ ప్రత్యర్థులు, కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ప్రత్యర్థులు ఎవరూ లేరు, ప్రతిపక్షం లేదు. అరే చెప్పా, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అధికారంలో లేదు, అలాగని ప్రధాన ప్రతిపక్షంలో కూడా లేదు. దానికి ప్రతిపక్షం ఏంటారా చెప్పా? నీకేమైనా అర్థమవుతుందా? రాష్ట్ర అధికార పక్షానికి సూటిగా ప్రశ్నలు వేయడానికి ప్రతిపక్షం కావాలి, ప్రధాన ప్రతిపక్షం కూడా కాదు కదా. అధికారంలో లేదు, కనీసం ఒక పది సీట్లు కూడా లేవు కదా, దానికి ప్రతిపక్షం ఏంటి? బీజేపీ మీద పోరాటం ఏంట్రా నువ్వు? ఇక్కడ ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకే పడుతుంది, ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎరా, ఈవీఎంలుగా నేను ట్రాపింగ్ చేస్తున్నావు నువ్వు? ఈవీఎంలు కానీ నువ్వు సొంతగా నీ ఇంట్లో కానీ తయారు చేసి తీసుకొస్తున్నావా? ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకే పడుతుందంట. ఇలా మాట్లాడిన వాళ్ళందరూ గంగలో కలిశారు. అర్థమైందా? ఇక్కడ రాజకీయ నాయకులు ఏం చేతగానోళ్ళు కాదు, వెర్రి వెంగలప్పులు కాదు. ఈవీఎంలో వీడు ఏ పార్టీకి ఓటేసినా అది బీజేపీకే పడుతుందట. అలాంటప్పుడు బీజేపీ పార్టీ ఎందుకురా నాయన అక్కడ? బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలనుకున్న వారికి అవకాశం దూరం చేయకూడదంట. మరి పోటీగాడు వచ్చి బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలనుకున్న వాళ్ళందరికీ వీడు లీడర్గా మారాలనుకుంటున్నాడా? ఏ అబ్బాయి అవసరం వెళ్ళి. ఈ కారణంగా మేము రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో మాకు అవకాశం ఉన్న ప్రతి నియోజకవర్గంలో పోటీ చేయాలని అనుకుంటున్నాము. దీనికి దాదాపు వంద నియోజకవర్గాలు సిద్ధమయ్యాయి. ఇది పదవి కోసం కాదు, ఆత్మగౌరవం కోసం. మేము వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఇలా ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. మా పోరాటం కేవలం ఉనికి కోసం, ఆత్మగౌరవం కోసం. క్రైస్తవులు, దళితులు జనరల్ సీట్లో పోటీలు చేస్తారు.
యాభై సీట్లకు పైగా ముస్లింలు పోటీ చేస్తారంటండి. ఏంటండి, యాభై సీట్లలో ముస్లింలు పోటీ చేపిస్తాడట. వంద సీట్లు ఆంధ్రప్రదేశ్లో వీడు మాడాసేనగాడు పోటీ చేస్తాడంటండి. నేను చెప్పాను కదా, చంద్రబాబు గారు, TDP party పెద్దలు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు అందరికీ నేను మొత్తుకొని చెప్పా. వీడు ఆల్రెడీ జనసేనకు వెళ్ళాడు, వైఎస్ఆర్సీపీకి వెళ్ళాడు, ఇటు టీడీపీకి వచ్చాడు. అవసరమైతే రేపొద్దున బీజేపీలో జాయిన్ అవుతాడు. వీడు ఏ పార్టీ అవకాశం ఇస్తే ఆ పార్టీలో జాయిన్ అయిపోవడానికి వీడు సిద్ధంగా ఉంటాడు. అర్థమైందా? వీడిని నమ్ముకొని రాజకీయాలు చేసి మీ రాజకీయ భవిష్యత్తు, మీ పార్టీ యొక్క ఉన్నతిని తగ్గించుకొని ప్రజల్లో నవ్వుల పాలు మాత్రం కావద్దు దయచేసి. చివరికి ఏదైతే అదైంది కానీ వీడు ఊసరవెల్లి రంగు మరొకసారి బయటపడింది. ఇప్పుడైనా తస్మాత్ జాగ్రత్త. వీడు ఒంటరిగా ఏదో పోటీ చేసి పొడుస్తాడట, యాభై సీట్లు ముస్లింలకు ఇస్తాడంట, ఇంకా క్రైస్తవులు పోటీ చేస్తారంట, మధ్యలో ఏదో పెట్టాలని దళితులు అని పెట్టాడు. మిగిలిన వాళ్ళందరూ ఈ రాష్ట్రంలో మరి బతకట్లేదు, వాళ్ళకు ఓటు హక్కు లేదు. మరి ఈ జప్పాగాడు చెప్పే మాటలన్నీ ఇలా ఉంటాయి. ఒక స్థిరత్వం లేదు, ఒక అంకిత భావం లేదు, ఒక నిజాయితీ లేదు, ఒక కృతజ్ఞత లేదు. ఓ నోటు దూలతో బీభత్సంగా రెచ్చిపోయి ఈ ఎదవలు రాజ్యాంగ పదవుల్లోకి వచ్చి మనుషుల్ని నాశనం చేస్తారా? మనుషుల మధ్య సిచ్చు పెడతారా? వేదవల్లారా, నువ్వు ఒంటరిగా పోటీ చేసినా, కూటమితో పోటీ చేసినా, లేకుంటే నీకేదో పెద్ద పదవి ఇచ్చేసినా నిన్ను మాత్రం రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడం మా బాధ్యత. మేము చూసుకుంటారా? నువ్వు ఎలా పోటీ చేస్తావో, ఎక్కడ నగ్గుతావో, ఎవడు నీకు పార్టీ టికెట్ ఇస్తాడో అందరి సంగతే చూసుకుంటా.